అందరికీ నమస్కారం. ఈరోజు మనం చరిత్రలో కొంచెం వెనక్కి వెళ్దాం. సుమారు 450 సంవత్సరాలు దక్కన్ పీఠభూమిని పరిపాలించిన శాతవాహనుల కాలానికి. వాళ్ల సామ్రాజ్యమంటే కేవలం యుద్ధాలు, రాజకీయాలే కాదు, మతపరంగా కూడా చాలా చాలా ఆసక్తికరమైన సమయమన్నమాట. అంటే ఒకే రాజవంశం కింద వేర్వేరు మతాలు, వేర్వేరు నమ్మకాలు, అవన్నీ ఎలా కలిసిమెలిసి ఉన్నాయి, ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం.
వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది కదా, కానీ ఇది నిజం. ఒకపక్క అశ్వమేధయాగం లాంటి పెద్ద పెద్ద వైదిక క్రతువులు చేసిన రాజులు, మరోపక్క జైన మతానికి కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చారు. ఈ వైరుధ్యమే శాతవాహనుల మత విధానాన్ని ఎంతో ప్రత్యేకంగా నిలుపుతుంది. అసలు ఈ మత సామరస్యం వెనుక ఉన్న కారణాలేంటి? దీని గురించి మనమిప్పుడు లోతుగా పరిశీలిద్దాం.
ఈ సంక్లిష్టమైన విషయాన్ని మనం సులభంగా అర్థం చేసుకోవాలంటే ఒక 5 భాగాలుగా విడగొట్టుకుని చూద్దాం. ముందుగా వాళ్ల సామ్రాజ్యంలో అసలు ఎన్ని రకాల మతాలుండేవో చూద్దాం. ఆ తర్వాత జైనమతం, శైవమతం, అలాగే వాళ్ల అధికారమతమైన వైదిక మతం గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇక చివర్లో ఇవన్నీ కలిసి ఒక సామరస్యపూర్వక పాలనకు ఎలా దారితీశాయో చర్చిద్దాం.
సరే, మనం మొదటి విభాగానికొచ్చేద్దాం. శాతవాహన రాజులు వాళ్ల అధికారమతంగా వైదిక మతాన్ని అనుసరించారు, అది నిజమే. కాని వాళ్ల పాలనలో అద్భుతమైన మతసహనం కనిపిస్తుంది. జైనం, బౌద్ధం, శైవం ఇలా ఏ మతాన్ని నమ్మినా ఎవరినీ అడ్డుకోలేదు. అన్ని విశ్వాసాలు స్వేచ్ఛగా వర్ధిల్లడానికి పూర్తి అవకాశం కల్పించారు. బహుశా వాళ్లు అన్ని వందల సంవత్సరాలు పాలించారంటే ఈ విధానం కూడా ఒక ముఖ్య కారణమయ్యుండొచ్చు. ఈ మార్పు వాళ్ళ రాజవంశంలోనే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆశ్చర్యకరంగా వంశాన్ని స్థాపించిన శ్రీముఖుడు జైన మతాన్ని ఆదరించాడు. కాని కేవలం 2 తరాల తర్వాత వచ్చిన మొదటి శాతకర్ణి మాత్రం వైదిక మతాన్ని అధికారికంగా స్వీకరించాడు. ఒకే వంశంలో ఇంత తక్కువ సమయంలో ఈ మార్పు జరగడం వాళ్ల పాలనలో ఎంత వైవిధ్యముందో, వాళ్లు పరిస్థితులకు ఎలా అనుకూలంగా మారారో మనకు తెలియజేస్తుంది.
ఇప్పుడు మనం జైనమతం గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. శాతవాహన సామ్రాజ్యపు పునాదుల్లో జైనమతం పాత్ర చాలా బలంగా ఉంది. ఇది కేవలం ప్రజలు పాటించిన మతమే కాదు, ఆ రాజ్యాన్ని స్థాపించిన మొదటి రాజు నడిచిన మార్గం కూడా.
మరిదంతా మనం గాలిలో చెప్పట్లేదు. దీనికి పక్కా ఆధారాలున్నాయి, పురావస్తు ఆధారాలున్నాయి, సాహిత్య ఆధారాలున్నాయి. ఉదాహరణకి మన కరీంనగర్ జిల్లా ఉంది కదా, అక్కడ మునులగుట్టలో దొరికిన నాణేలు చూస్తే శ్రీముఖుడు జైనమతాన్ని నమ్మాడనే విషయం క్లియర్గా తెలుస్తుంది. అంతేకాదు, అక్కడే జైనులు సల్లేఖన వ్రతం కోసం వాడిన రాతి పడకలు కూడా దొరికాయి. ఇక పుస్తకాల విషయానికొస్తే జినప్రభ సూరి రాసిన కల్పప్రదీప అనే గ్రంథముంది. దాని ప్రకారం శ్రీముఖుడు జైన చైత్యాలయాలు కట్టించాడు. ఒక్కడేకాదు, అతని కిందున్న 52 మంది సైన్యాధికారులు కూడా 52 జైన దేవాలయాలు కట్టించారంటే ఆలోచించండి, ఎంత పెద్ద ఎత్తున ఆదరణ ఉందో.
అసలు మన దక్కన్ ప్రాంతంలోకి జైన మతం ఎలా వచ్చింది? దీని మూలాలు క్రీస్తుపూర్వం 4వ శతాబ్దంలో ఉన్నాయి. అప్పట్లో మగధ రాజ్యంలో పెద్ద కరువు వస్తే భద్రబాహు అనే గొప్ప జైనాచార్యుడు తన శిష్యులతో కలిసి దక్షిణానికి అంటే కర్ణాటకకు వలస వచ్చాడు. ఆ తర్వాత ఆయన శిష్యులే నెమ్మదిగా జైన మతాన్ని మన ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో విస్తరింపజేశారు. ఇక ఆ తర్వాత అశోకచక్రవర్తి మనవడున్నాడు కదా, సంప్రతి, అతన్ని జైన అశోకుడు అని కూడా అంటారు. అతను కూడా ఈ ప్రాంతానికి జైన ప్రచారకులను పంపి మతవ్యాప్తికి మరింత సహాయం చేశాడు. శాతవాహనుల కాలంలో జైన మతానికి ఒక మేధోపరమైన తాత్విక బలాన్నిచ్చిన ఒక ముఖ్యమైన వ్యక్తి కొండకుందాచార్యుడు. ఈయన ఆ కాలంలోని అత్యంత ప్రముఖ దిగంబర జైనాచార్యులలో ఒకరు. ఆయన అసలు పేరు పద్మనంది. కాని మన కర్నూలు జిల్లాలోని కొనకండ్ల కొండపై నివసించడం వల్ల ఆయన్ని అందరూ గౌరవంగా కొండకుందాచార్యుడు అని పిలిచేవారు. ఆయన కేవలం ఒక ఆచార్యుడు మాత్రమే కాదు, గొప్ప తత్వవేత్త. ఆయన ప్రచారం చేసిన రెండు జైన సిద్ధాంతాలు చాలా ముఖ్యమైనవి. ఒకటి షాద్వాదము, అంటే ఏ విషయాన్నైనా ఒకే కోణంలో చూడకుండా బహుశా ఇది ఇలా ఉండొచ్చు అని షరతులతో కూడిన దృష్టితో చూడటమన్నమాట. ఇక రెండోది అనేకాంతవాదము, అంటే సత్యానికి ఒకే రూపముండదు, దానికి చాలా కోణాలుంటాయని నమ్మటం. ఈ రెండు ఆలోచనలు జైనతత్వశాస్త్రానికి మూల స్తంభాల్లాంటివి. ఇక కొండకుందాచార్యుడు జైన సాహిత్యానికి చేసిన సేవ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ప్రాకృత భాషలో చాలా గ్రంథాలు రాశారు. వాటిలో ముఖ్యమైనవి సమయసారమో, ప్రవచనసారమో, పంచస్తికాయసారమో. ఈ పుస్తకాలు జైన సిద్ధాంతాలను చాలా లోతుగా వివరిస్తాయి. ఆలోచించండి, ఆయన రాసిన ఈ రచనలు వేల సంవత్సరాల తర్వాత కూడా జైన పండితులకు మార్గదర్శకంగా ఉన్నాయంటే ఆయన మేధోసంపత్తి ఏ స్థాయిదో మనం అర్థం చేసుకోవచ్చు. సరే, జైన మతం గురించి చూశాం కదా. ఇప్పుడు శాతవాహనుల కాలంలో ప్రాచుర్యం పొందిన మరో ముఖ్యమైన మతం వైపు వెళ్దాం. అదే శైవం. ఇది కేవలం ఒక నమ్మకంగానే ఉండిపోలేదు. పాశుపతం లాంటి ఒక వ్యవస్థీకృత శాఖగా కూడా బాగా అభివృద్ధి చెందింది. ఆ కాలంలో బాగా ప్రాచుర్యంలో ఉన్న శైవ శాఖ ఏదంటే అది పాశుపత శైవం. దీనిని లకులీషుడు అనే గురువు స్థాపించాడు. శైవమతంలోనే ఇది మొట్టమొదటి వ్యవస్థీకృత శాఖగా గుర్తింపు పొందింది. ఇది క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో మొదలైంది. వీరి ఆరాధ్య దైవం పశుపతి, అంటే శివుడు. ఈ శాఖలో శాంతికి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. జంతు బలుల లాంటివి పూర్తిగా నిషిద్ధం. మన ఆంధ్రదేశంలో శైవ మతానికి పురావస్తు ఆధారాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. దీనికి అత్యంత గొప్ప ఉదాహరణ చిత్తూరు జిల్లా గుడిమల్లంలో ఉన్న 14 అడుగుల ఎత్తైన శివలింగం.
శాస్త్రవేత్తలు ఇది క్రీస్తుపూర్వం 2వ శతాబ్దానికి చెందిందని తేల్చారు. అంటే ఇది భారతదేశంలోనే అత్యంత పురాతనమైన శివలింగాలలో ఒకటి అన్నమాట. శైవమతం కేవలం సామాన్య ప్రజల్లోనే కాదు, రాజకుటుంబంలో కూడా ఉంది. శాతవాహన రాజుల్లో ఒకరైన హాళుడు గాథాసప్తశతి అనే ఒక అద్భుతమైన ప్రాకృత కావ్యం రాశాడు. ఆ పుస్తకం శివుడి అంటే పశుపతి ప్రార్థనతో మొదలయ్యి గౌరీదేవి స్తోత్రంతో ముగుస్తుంది. దీన్ని బట్టి రాజుల ఆస్థానంలో కూడా శైవమతానికి ఎంత ప్రాధాన్యత ఉండేదో మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఇప్పటిదాకా జైనం, శైవం గురించి చూశాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. శాతవాహనుల అధికారిక మతం, వాళ్ళు రాజధర్మంగా స్వీకరించిన వైదిక మతం గురించి తెలుసుకుందాం. వీళ్లు ఈ మతానికి ఒక రకంగా పునరుజ్జీవనం కల్పించారని చెప్పొచ్చు. దీని చారిత్రక ప్రాముఖ్యత ఏంటో తెలియాలంటే మనం శాతవాహనులకు ముందున్న మౌర్యుల కాలాన్ని ఒక్కసారి గుర్తుచేసుకోవాలి. మౌర్యుల కాలంలో బౌద్ధం, జైనం బాగా ప్రాచుర్యంలోకొచ్చాయి. వైదిక మతం దాదాపుగా నిరాదరణకు గురైంది. కాని శాతవాహనుల అధికారంలోకి వచ్చాక సీన్ మారింది. వాళ్లు వైదిక మతాన్ని చురుకుగా పునరుద్ధరించి దానికి రాజాధరణ కల్పించారు. శాతవాహన రాజులు, ముఖ్యంగా మొదటి శాతకర్ణి, వైదిక క్రతువులకు మళ్లీ ప్రాణం పోశారు. వాళ్లు తమ సార్వభౌమత్వాన్ని, అధికారాన్ని చాటుకోవడానికి అశ్వమేధ యాగాన్ని చేశారు. అలాగే తాము దైవాంశ సంభూతులమని ప్రకటించుకోవడానికి రాజసూయా యాగాన్ని కూడా చాలా ఘనంగా నిర్వహించారు. ఈ యాగాలప్పుడు బ్రాహ్మణులకు భూములు, గోవులను పెద్ద ఎత్తున దానాలుగా ఇచ్చారు. వీళ్లు వైదిక మతాన్ని అనుసరించారనడానికి మనకున్న ఒక తిరుగులేని ఆధారం నానాఘాట్ శాసనం. ఈ శాసనం వైదిక దేవుడైన ఇంద్రుడికి ప్రార్థనతో మొదలవుతుంది. అంతేకాదు, ఇందులో అగ్ని, వరుణుడు లాంటి ఇతర వైదిక దేవతల పేర్లు కూడా ప్రస్తావించారు. దీన్ని బట్టి వాళ్ల అధికారిక మతం వైదికమే అనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం అవసరం లేదు. సరే, ఇప్పటిదాకా మనం జైనం, శైవం, వైదిక మతం ఇలా ఒక్కొక్క మతం గురించి విడివిడిగా చూశాం. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి శాతవాహనుల మత విధానం యొక్క పూర్తి చిత్రాన్ని ఒకసారి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ చిత్రం చూస్తే మనకు ఆ కాలపు మత సామరస్యం ఎంత అద్భుతంగా ఉందో అర్థమవుతుంది. చూడండి, ఒకవైపు వైదిక మతానికి పూర్తి రాజాదరణుంది, మరోవైపు తొలి రాజులు జైనమతాన్ని ఆదరించారు. అదే సమయంలో శైవమత ప్రభావం నెమ్మదిగా పెరుగుతోంది. వీటన్నిటితో పాటు బౌద్ధమతం కూడా శాంతియుతంగా తన ఉనికిని చాటుకుంటోంది. ఇవన్నీ కలిసి ఒక బలమైన బహుళ మత సమాజాన్ని సృష్టించాయి.
కాబట్టి మనమిక్కడ గ్రహించాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, శాతవాహనులు అధికారికంగా వైదిక మార్గాన్ని అనుసరించినప్పటికీ వారు గొప్ప లౌకికత్వాన్ని, మత సహనాన్ని ప్రదర్శించారు. అన్ని మతాలను గౌరవించారు, వాటిని ఆదరించారు. బహుశా వాళ్ల సుదీర్ఘ, స్థిరమైన పాలనకు ఈ సామరస్య విధానమే ఒక బలమైన పునాది వేసిందని మనం చెప్పొచ్చు.
మనం ఈ విశ్లేషణను ముగించే ముందు చర్చించుకున్న ముఖ్యమైన విషయాలను ఒక్కసారి టేబుల్ రూపంలో చూద్దాం. జైనమతం అనగానే మనకు శ్రీముఖుడు, కొండకుందాచార్యుడు గుర్తుకురావాలి. వాళ్ల గ్రంథాలు సమయసారము, కల్పప్రదీప. ఇక శైవమతం విషయానికొస్తే స్థాపకుడు లకులీశుడు, ఆదరించిన రాజు హాలుడు. దీనికి ఆధారాలు గాథా సప్తశతి, గుడిమల్లం లింగం. ఇక చివరిగా వైదికమతం. దీనికి ముఖ్య పోషకుడు మొదటి శాతకర్ణి. దీనికి తిరుగులేని ఆధారం నానాఘాట్ శాసనం.
చివరగా ఒక ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం. అసలు ఒక సామ్రాజ్యం యొక్క గొప్పతనం దేనిలో ఉంటుంది? వాళ్లు కట్టిన పెద్ద పెద్ద కట్టడాలలోనా, లేక వాళ్ల పాలనలో విభిన్న విశ్వాసాలను ఆదరించి ప్రజలందరూ సామరస్యంగా జీవించేలా చేయడంలోనా? శాతవాహనుల వారసత్వం బహుశా ఈ రెండో మార్గం ఎంత ముఖ్యమైనదో మనకు పదే పదే గుర్తుచేస్తుంది. ఈ